బొద్దింక బిర్యానీ. ఎస్, కోణార్క్ రెస్టారెంట్లో చికెన్ బిర్యానీలో బొద్దింక కనిపించింది. జొమాటోలో స్పెషల్ చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశాడు కృష్ణ అనే వ్యక్తి. కోణార్క్ రెస్టారెంట్లో ఆర్డర్ పెడితే హోటల్ వైభవ్ ఇన్ నుండి పార్సల్ వచ్చింది. తినేందుకు రెడీ అయ్యాడు. అయితే వెంటనే ఆ ఓపెన్ చేయగానే ఇలా బొద్దింక దర్శనమిస్తే షాక్ అయ్యాడు కృష్ణ. కోణార్క్ రెస్టారెంట్ కి ఈ విషయాన్ని తెలియజేశాడు. మనీ రిటర్న్ చేస్తామంటూ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు నిర్వాహకులు. హోటల్ వైభవ్ నుంచి వచ్చిన బిర్యానీని మనం చూస్తూ ఉన్నాం. కోణార్క్ రెస్టారెంట్ లోని చికెన్ బిర్యానీలో ఇలా బొద్దింక దర్శనమిచ్చింది. జొమాటోలో స్పెషల్ చికెన్ బిర్యానీని ఆర్డర్ చేశాడు కృష్ణ అనే వ్యక్తి. అయితే కోణార్క్ రెస్టారెంట్ లో ఆర్డర్ పెడితే హోటల్ వైభవ్ ఇన్ నుండి పార్సల్ వచ్చింది. తినేందుకు రెడీ అయ్యాడు. అయితే ఆ తినేందుకు రెడీ అయిన కృష్ణకు షాక్ తగిలింది బొద్దింకను చూసి. కోణార్క్ రెస్టారెంట్ కి ఈ విషయాన్ని తెలియజేశాడు. మనీ రిటర్న్ చేస్తామంటూ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు నిర్వాహకులు.
ఉమ్.